క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఈ నా ఫేస్బుక్ యొక్క లైవ్ని వీక్షిస్తున్న సహోదరులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున నా యొక్క ధన్యవాదాలు, నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. మీ మీద, మీ కుటుంబం మీద దేవుని యొక్క శాంతి సమాధానం ఉండుగాక. ప్రియమైన వారులారా, ఈరోజు మనం చూడబోయే అంశం ఏంటంటే యేసు ప్రభు వారు గూర్చి టెక్స్చువల్ ఎర్రర్స్ ఏమేమి జరుగున్నాయో మనం కొద్దిగా చూడాలని ఉంది. టెక్స్చువల్ ఎర్రర్స్, యేసుక్రీస్తు వారికి ఇవ్వబడ్డ స్థానాల్లో టెక్స్చువల్ ఎర్రర్స్ బైబిల్లో ఏమేమి జరుగున్నాయి, దానివల్ల ఒక సిద్ధాంతమే ఎలా పుట్టింది, మనం చూడబోతున్నాము. మొట్టమొదటిగా రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం చదువుదాం. ఈ 9వ అధ్యాయం యొక్క ఉద్దేశాన్ని కూడా చదువుదాం, నేర్చుకుందాం. మొట్టమొదటిగా 9వ అధ్యాయం మొదటి వచనంలో పౌలు గారు ఏమంటున్నారంటే, నాకు బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదనయు కలవు. పౌలు గారి యొక్క హృదయంలో చాలా బహు బహు అంటే పెద్దది, పెద్ద పెద్ద దుఃఖము ఆయన హృదయంలో ఉంది. క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధం మాట లేదు. అనగా ఈ విషయంలో ఆయన బాహాటంగా సత్యాన్ని చెప్తున్నాడు, అసత్యం ఏమీ లేదని చెబుతూ, పరిశుద్ధాత్మ నా మనసాక్షి కూడా నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది. సాధ్యమైన ఎడల దేహ సంబంధమైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడై ఉండగోరుదును. అంటే ధర్మశాస్త్రాన్ని సంబంధించిన విధులకు వెళ్ళిపోవాలనుకుంటున్నాను. కానీ ఇశ్రాయేలు ఎలాంటి వారంటే, వీరు ఇశ్రాయేలీలు దత్తుపుత్రత్వమును, మహిమయు, నిబంధనలను, ధర్మశాస్త్ర ప్రధానమును, అర్చనాచారాదులను, వాగ్దానములు వీరివి.
ఇశ్రాయేలీలు ఎలాంటి వారంటే దేవునికి బహు ఇష్టులు, వారికి దత్తతత్వము ఉంది, మహిమయు ఉంది, నిబంధనలు ఉన్నాయి, ధర్మశాస్త్ర ప్రధానమును ఉంది, అర్చనాచారాదులను ఉన్నాయి, వాగ్దానాలు కూడా ఉన్నాయి. తరువాత పితరులు కూడా వీరి వారే. బైబిల్లో పితరులు ఎవరైతే చెప్పబడుతున్నామో వారందరూ కూడా ఇశ్రాయేలు వారి యొక్క తండ్రులే. అంత మాత్రమే కాకుండా శరీరం బట్టి క్రీస్తు కూడా వీరిలో పుట్టెను అనేదో ఇండియాలోనూ లేకపోతే వేరే చైనాలోనూ పుట్టకుండా ఆయన కూడా ఇస్రాయేల్ దేశంలోనే పుట్టాడు, వారిలో పుడుతున్నాడు, ఇశ్రాయేల్లో పుడుతున్నాడు అనమాట. ఇక్కడ టెక్స్చువల్ ఎర్రర్ చూడండి. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు, ఆమేన్. ఇక్కడ టెక్స్చువల్ ఎర్రర్ జరిగిందనమాట. ఈ ఎర్రర్ ఏంటంటే ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అని రావటాన్ని ఏం చేశారంటే ఈయన అని పెట్టారనమాట. ఈయన అని పెట్టగానే దట్టనే మాటని మనం ఏం చేస్తామంటే ఆయన అనొచ్చు, ఈయన అనొచ్చు, అది అనొచ్చు, ఇది అనొచ్చు. అలాంటి ఒక గ్రీక్ పదాన్ని టెక్స్చువల్ మిస్టేక్ చేసినందువలన ఏమైపోయిందంటే ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అనే మాటకు వచ్చింది. ఏ దేవుడైతే ఇశ్రాయేల్ని ఎన్నుకున్నాడు, ఏ దేవుడైతే వారికి దత్తుపుత్రత్వాన్ని ఇచ్చాడు, ఏ దేవుడైతే వారికి మహిమను ఇచ్చాడు, ఏ దేవుడైతే నిబంధనలను ఇచ్చాడు, ఏ దేవుడైతే ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, ఏ దేవుడైతే వాగ్దానాలు ఇచ్చాడు, ఏ దేవుడైతే ప్రధానత్వం చేశాడు, ఏ దేవుడైతే అర్చనా సారథులు చేశాడు, ఏ దేవుడైతే వారిలో క్రీస్తును పుట్టించాడో ఆ దేవుడు సర్వాధికారి అయిన వాడు నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడని చెప్పనొస్తున్నాడు. పౌలు గారు ఏం చెప్తున్న వస్తున్నాడంటే దేవుడు ఎంతటి గొప్పవాడంటే ఇశ్రాయేలును ఆయన ఎన్నుకున్నాడు, దత్తుపుత్ర ఇచ్చాడు, ఆయన మహిమనిచ్చాడు, నిబంధన ఇచ్చాడు, ధర్మశాస్త్రం ఇచ్చాడు, ప్రధానత్వాన్ని ఇచ్చాడు, వాగ్దానాలు ఇచ్చాడు, అర్చనాచారాలను ఇచ్చాడు. పితరులు కూడా వారికి సంబంధించిన వాళ్ళే, అంటే అబ్రహాం, ఇస్సాకు, యాకోబు పితరులు కూడా వారికి సంబంధించిన వాళ్ళే. వారిలోనే క్రీస్తును కూడా పుట్టించిండు. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే నిరంతరం స్తోత్రార్హుడున్నాడని చెప్పేసి అబ్రహాం యొక్క, ఇస్సాకు యొక్క, యాకోబు యొక్క దేవుణ్ణి, ఇశ్రాయేలు యొక్క దేవుడైన యెహోవాను గురించి చెబుతుంటే ఈయన అని పెట్టి పారేసేశారు. ఈయన అని పెట్టినందువలన ఏమైపోయిందంటే ఎక్కడి నుంచి చదువుకొని వచ్చారు మనోళ్ళు, పితరులు వీరివారు శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టిను ఈయన అని అనగానే యేసు క్రీస్తు వారి గురించి మాట్లాడుతున్నారు అన్నట్టుగా అయిపోయింది. కాంటెక్స్ట్ ఏంటంటే దేవుడు ఇశ్రాయేల్ను ప్రేమించి వారిలో క్రీస్తును పుట్టించాడు, ఆయన సర్వాధికారి అయిన దేవుడు, ఆయన నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడని చెప్పవలసిన విషయాన్ని ఈ యొక్క ఈయన అనే మాట వల్ల ప్రాబ్లం ఏర్పడింది.
ఈ విషయాన్ని మొఫెట్ బైబిల్ అని ఒకటి ఉంటుంది, మొఫెట్ MOFFAT, Moffat బైబిల్లో కానీ రివైజ్డ్ స్టాండర్డ్ వెర్షన్లో కానీ ఉండదు. ఆ విధంగా క్లియర్గా గాడ్ అని ఉంటుంది, దేవుడు నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడని ఉంటుంది. చూసారా, ఒక చిన్న టెక్స్టువల్ ఎర్రర్, ఒక చిన్న పదము ఏమైపోయిందంటే ఒక సిద్ధాంతాన్నే పుట్టించేసింది. ఒక సిద్ధాంతాన్నే పుట్టించేసి ఈ పదాన్ని పట్టుకొని ఎంతమంది తిరుగుతున్నారంటే అంతమంది తిరుగుతున్నారు క్రైస్తవ ప్రపంచంలో ఈ 9:5ను పట్టుకునేసి. ఈ 9:5లో ఉండే టెక్స్టులు ఎర్రరే తెరలు అంటుంది వాళ్ళకి. దేవుడు క్రీస్తుని వారిలో పుట్టించాడు, దేవుడు పితరులు వారికి సంబంధించిన వాడు, దేవుడు వారికి నిబంధనలు ఇచ్చాడు, దేవుడు వారికి ధర్మశాస్త్రం ఇచ్చాడు, దేవుడు వారికి దత్తుపుత్రాత్మను ఇచ్చాడు, దేవుడు వారికి మహిమను ఇచ్చాడు. ఆ దేవుడు నిరంతర స్తోత్రార్హుడైన తండ్రి అయిన దేవుడైన యెహోవాను గురించి మాట్లాడుతుంటే ఈయన అని పెట్టేశారు. ఈయన అని పెట్టగానే ఏమైపోయిందంటే యేసుక్రీస్తు వారికి సంబంధించిన విషయంగా అది కన్వర్ట్ అయిపోయింది. దీన్ని మొఫెట్ ట్రాన్స్లేషన్ వండర్ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. రివైజ్ స్టాండర్డ్ వెర్షన్ RSV వాళ్ళు కూడా చాలా చక్కగా ట్రాన్స్లేట్ చేస్తున్నారు అనమాట. ఈ ట్రాన్స్లేషన్ వల్ల, ఈ టెక్స్టువల్ ఎర్రర్ వలన ఒక కొత్త సిద్ధాంతం పుట్టేసింది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈయన అనగానే మీరు ఏమనుకుంటారంటే యేసుక్రీస్తు వారు అనుకుంటున్న తప్పు. ఈయన అనగానే అక్కడ చెప్పబడిన దేవుని ఉద్దేశించిందంటే తండ్రి అయిన దేవుని గురించి మాట్లాడుతున్నాడు, తండ్రి అయిన దేవుని గురించి మాట్లాడుతున్నాడు. ఆయన ఇలాగా ఒక్కొక్కరిని ఇశ్రాయేలుకి సంబంధించిన వారికి బ్లెస్సింగ్ ఇస్తూ వారికి దత్తపుత్రాత్మ ఇచ్చిన, మహిమనిచ్చిండు, నిబంధన ఇచ్చిండు, ధర్మశాస్త్రం ఇచ్చిండు, వారిలో క్రీస్తుని పుట్టించిండు, వారిలో పితరులు కూడా వారికి సంబంధించిన ఆయన చాలా గొప్పవాడు, చాలా నిరంతరం స్తోత్రించే దేవుడు అని చెప్తున్నాడు అనమాట. సో ఇక్కడ ఈయన అనగానే మీరు యేసుక్రీస్తుని వారిని తీసుకునేసి పెద్ద పొరపాటు చేస్తున్నారు. It is not about Jesus Christ, it's about Father in heaven, తండ్రి అయిన దేవుని గురించిన మాట. వీక్షిస్తున్న వారికి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మరొక సందర్భంలో మరొక విషయాన్ని మాట్లాడతాను. అంతవరకు ఉంటాను. మీ మీద, మీ కుటుంబం మీద దేవుని శాంతి సమాధానం ఉండుగాక. మీ అందరికి నా హృదయపూర్వక వందనాలు.